హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. అమ్మ నిన్నైతే వెన్న అయితే చేసింది కదా, మొత్తం వెన్న చూడండి ఎంత అయితే అయ్యిందో. సో ఇక పెద్ద గిన్నెలోనే వేడి చేసింది అనమాట. సో ఏంటంటే దాంట్లోకి మెంతులు యాడ్ చేసి మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. సో అది వేడి చేస్తుంటేనే ఇల్లు మొత్తం స్మెల్ అయితే, నెయ్యి స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, సో మంచిగా అనిపిస్తుంది. వేడవడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసింది. ఇక తర్వాత మంచిగా కాగుతున్న టైంలో హై ఫ్లేమ్లో అయితే పెట్టేసింది అమ్మ. చూడండి ఎంత అయిందో వెన్న. నార్మల్గా ఏంటంటే టెన్ డేస్కి వన్ వీక్కి అలా చేసి నాకు అక్కకి పంపిస్తూ ఉంటుంది. సో పాలు ఏంటంటే చిక్కగానే ఉంటాయి, మంచిగా అయితే మీగడైతే మంచిగా పైన అయితే వస్తుంది. పెరుగు మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ ఎప్పటికప్పుడు అమ్మ ఏంటంటే తీసి వేరే గిన్నెలో పెడుతూ ఉంటుందన్నమాట. ఆ విధంగా చేసిన వెన్న మొత్తం అయితే ఇలా అయితే వచ్చేసింది. సో ఇంట్లోనే ఈజీగా అయితే అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది. మ్యాక్సిమం అమ్మ అయితే బయట అస్సలు కొనదు వెన్న. సో తీసుకున్న పాలల్లోనే ఇలా అయితే చేస్తూ ఉంటుంది. మేము వచ్చిన తర్వాత, డెలివరీ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేను బాబు ఉన్నాం కదా, నేను తాగుతాను అనేసి లీటర్ బాబు అయితే తీసుకుంటుంది పాలు. సో ఇక పెరుగు మంచిగా తోడేస్తుంది కదా, ఇక దాని మీద వెన్న మీగడైతే తీసి వేరే గిన్నెలో పెడుతూ ఉంటుంది. తనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చేస్తూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మంచిగా బాక్స్డ్ అయితే అయ్యింది. అమ్మ నార్మల్గా బగారా చేస్తుంది, అలాగే నార్మల్గా రొట్టి పచ్చళ్ళు చేస్తూ ఉంటుంది ఇంట్లో. సో ఇక దాంట్లోకి అయితే కంపల్సరీ మేము తింటూ ఉంటామన్నమాట నెయ్యి వేసుకొని. అలాగే అక్కకి నాకు కూడా పంపిస్తూ ఉంటుంది. అక్క నేను అసలు బయట ఎప్పుడు నెయ్యి అయితే తీసుకోలేదు. మెంతులు యాడ్ చేసిన నెయ్యి ఉంటుంది కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. అసలు నార్మల్గా ఏంటంటే ఎక్కువ స్టోర్ చేసి ఉంచుకుంటే కొంచెం స్మెల్, బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఎంత నెయ్యి ఉన్నా సరే స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అందుకని వన్ వీక్కి టెన్ డేస్కి ఇలా ప్రిపేర్ చేసుకుంటూ మెంతులు యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట నెయ్యి. చల్లారిన తర్వాత అమ్మ అయితే వేరే బాక్స్లోకి అయితే పెడుతుంది. నెయ్యి వేడి చేసినప్పుడు కింద గస అయితే ఉంటుంది కదా, సో అదైతే భలే ఉంటుంది. నేను నార్మల్గా తినలేదు ఎప్పుడు, మా అమ్మ అనేది సో మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది అనేసి. సో చల్లారిన తర్వాత తిన్నాను, భలే టేస్టీగా అయితే ఉందన్నమాట. సో ఏంటంటే ఇంకా ఈ బాక్స్ అయితే నిండింది, ఇంకా కొంచెం అయితే ఉందన్నమాట. ఇక మేము రెగ్యులర్గా తింటూ ఉంటాం కదా, వేరే గిన్నెలోకి అయితే తీసి అయితే ఉంచేసింది. ఈ బాక్స్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనమాట. నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి, నేను వెళ్ళేటప్పుడు కాదు, నేను వెళ్ళిన తర్వాత తర్వాత పంపిస్తాను అన్నది. నార్మల్గా ఏంటంటే మేము ఫార్టీ డేస్ అయిపోయాక ఇంటికి వెళ్దామని అయితే అనుకున్నాం. సో ఉయ్యాల వేస్తారు కదా, అది అయిపోయిన తర్వాత మేము ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం. ఏంటంటే మా మున్నగాడు స్కూల్ పోతుంది, సో ఇక ఎలాగో అలాగా చేసుకోవచ్చు అనేసి అప్పుడైతే ఇంటికి వెళ్దాం అనుకున్నాను. సో ఇక అప్పుడు పంపిస్తానైతే అంటుంది అమ్మ, నేను ఇంటికి వెళ్ళాక నేను తీసుకొస్తాలే, సో నువ్వు తినడానికి యూజ్ అవుతుంది అనేసి అయితే అంటుంది. Thank you for watching.